అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బుగ్గప్ప అన్నారు. మంగళవారం గ్రామ పంచాయతీ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల కోసం చలో హైదరాబాద్ కు బయలుదేరిన కార్మికులను అరెస్టు చేయడం దుర్మార్గమని అన్నారు. వారికి వ్యవసాయ కార్మిక సంఘం తరపున మద్దతు తెలిపారు. అరెస్టైన వారిలో షబ్బీర్, మొగులయ్య, లచ్చప్ప, రమేష్, చంద్రయ్య తదితరులున్నారు.
ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని, ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వాటిని అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమానికి వెళ్తున్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్లను ఈరోజు ధర్నా కార్యక్రమానికి వెళ్లకుండా అడ్డుకోవడం ప్రభుత్వం చాలా దుర్మార్గం. ఎందుకంటే గతంలో అనేక ప్రభుత్వాలను చూసినాం. ప్రశ్నించడం కోసం, ప్రశ్న అంటే సమస్యను అడగడం కోసం వెళ్తే అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం అనేది సిఐటియుగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో, కనీస వేతనాలు రాక ఈరోజు అనేక నెలల నుంచి పెండింగ్లో ఉండడం వల్ల కనీస వేతనాలు రాక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వం గతంలో జీవో ఇచ్చింది ఒకటి, మల్టీపర్పస్ వర్కర్స్ అనే జీవోని ఇవ్వడం వల్ల ఈరోజు గ్రామ పంచాయతీలు పనిచేస్తున్నటువంటి కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు, అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మల్టీపర్పస్ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు ఆ జీవోను ఎత్తివేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కనీస వేతనాలు పెరిగిన ధరలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఒక కార్మికుడు బతకాలంటే 26,000 రూపాయలు కావాలని ఈరోజు ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి. కానీ అలాంటి వేతనాలు ఇవ్వకుండా చాలీ చాలని వేతనాలు ఇస్తూ ఈరోజు 8,000కు 6,000కు ఈరోజు పనిచేసుకుంటూ ఈరోజు గ్రామ పంచాయతీలో వెట్టి చాకరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు ఇవ్వాలని ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.